ఘోరంగా హత్యను మేమంగరము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ హత్య మళ్ళొకసారి నిరూపిస్తుంది కుల వివక్ష ఎంతున్నదో ఈ దేశంలో కుల వివక్ష అన్నది చాలా తీవ్రంగా ఉంది బంటికృష్ణ హత్య ఇది ఒక నిదర్శనం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము వారు పాపం ప్రేమ చేసుకున్నారు వారు వారు పెండి చేసుకొని మంచిగా బ్రతకాలని ఆ సమయంలో కేవలము కులం గురించి వారి హత్యను చేసి చేయడము చాలా దారుణంగా ఉంది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వము త్వరలోనే ఒక స్పెషల్ కోర్టు పెట్టి విదిన్ నైంటీ డేస్ తీర్మానం ఇచ్చేలాగా చేయాలి మనము మూడు నాలుగు సంవత్సరాల క్రితము మిరియాలగూడలో కూడా ఇలానే అయ్యింది అప్పుడు ప్రణయ్ హత్యను అప్పుడు కూడా అందరూ దళిత అందరూ కూడా మిరియాలగూడకి వెళ్ళి అక్కడ ఆ ఇన్సిడెంట్ని తీవ్రంగా ఖండిస్తూ అది తర్వాత అయిన సంగతి అందరికీ తెలుసు మేము ఇదే కోరుతున్నాము ప్రజలలో ఒక చై రావాలి అవగాహన రావాలి ఇలాంటి సమస్యలు ఉంటాయి దీన్ని మీరు చేతిలో తీసుకోవద్దు హత్యలు చేయొద్దు దీన్ని ఎవరైతే ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారో వారు వారి జీ జీవితాలు వారు గడుపుకుంటారు మేము ముఖ్యమంత్రి గారిని ఇదే కోరుతున్నాము ఎక్స్గ్రేష కోటి రూపాయల వరకు ఇవ్వాలి స్పెషల్ కోర్ట్ పెట్టి తొందరగా జస్టిస్ వచ్చేలాగా చేయాలని చెప్పి అందరం డిమాండ్ చేస్తున్నాము ముఖ్యమంత్రి గారు తొందరగా స్పందిస్తే బాగుంటుందని చెప్పి మా ఆలోచన ఇంకా కుటుంబ సభ్యులకు కూడా ఒక ఉద్యోగం కల్పించాలి కల్పించినప్పుడు ఆ కుటుంబం ఎందుకంటే బంటి కృష్ణనే ఆ ఇంట్లో పెద్దవారు ఇంకొక ఉద్యోగం వారికి కల్పిస్తే బాగుంటుంది థ్యాంక్ యూ 来吧。 कुल मथे खंडिता कुल मथो मां बि ख़बरदार कुल मथां भारत जय ब

माधूल रा ख़बरदार मदोन माधूल रा निम्न जुतों को जांच करना। शिक्षा है। दोस्तों में जांच किया करनी है। दोस्तों नो। शिक्षा है। दोस्तों में जांच किया करनी है। दोस्तों नो। शिक्षा है। दोस्तों में जांच किया करनी है। दोस्तों नो। शिक्षा है। एक पार्टी जारी स्पेशल को। वानिया। अब दोस्त नो। वाया। अब दोस्त नो। वा� అది దారుణంగా హత్య చేసి మరి ఆ కారు డిక్కీలో వేసుకొని వాళ్ళ పైశాసిక ఆనందాన్ని పొంది అది కులవి వివక్ష హత్య అని మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఖండిస్తున్నాము వారి సమగ్ర సర్వే సమగ్ర విచారణ జరిపి వారికి న్యాయం చేయాలని కోరుకుంటూ మరి అదే వివేక్ చారు గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేసి ముందు ముందు ఇలాంటివి జరగకుంటా అలాగే వీరికి మంచి మంచి న్యాయం చేయాలని కోరుకుంటూ అదే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళ కుటుంబానికి మంచి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను చాలా దారుణంగా జరిగింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇంతకుముందు మిరియాలగూడలు కూడా ఈ కుల వివక్షణ వలన ప్రేమ చేసుకున్న వాళ్ళలో మాన వ్యక్తిని అక్కడ కూడా చంపడం జరిగింది మేము దాన్ని కూడా అప్పుడు వెళ్ళి ఖండించడం జరిగింది ఈరోజు కూడా చాలామంది బయట కుల వివక్షణ లేదు లేదు అంటారు కానీ ఈ హత్య ఏదైతే జరిగిందో అది కూడా స్పష్టంగా కనబడుతుంది ఎంత కుల వివక్ష ఉందో ఈ సమాజంలో సమాజం దీన్ని అర్థం చేసుకోవాలి ప్రేమ చేసుకొని వారు వారి కుటుంబం మంచిగా నిలబెట్టుకోవాలని చెప్పి వారి ఆలోచన ఉన్నప్పుడు ఇలాంటి ఈ కులం పేరుతో హత్య చేయడము సరైన పద్ధతి కాదు మేము ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇదే డిమాండ్ చేస్తున్నాము ఈ కుటుంబానికి ఆదుకోవాలి పీత ప్రజలు కోటి రూపాయలు వారికి ఎక్స్క్రేష ఇస్తూ ఒక ఉద్యోగం కూడా వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము దాంతోపాటు ఒక స్పెషల్ కోర్టు ఇలాంటి హత్యలకు స్పెషల్ కోర్టు పెట్టి తొంభై రోజులలోనే నిర్ణయాలు తీసుకునేటట్టు చేయాలి లేకపోతే నిజంగా జస్టిస్ ఉన్నట్టు కనబడదు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇదే కోరుతున్నాము తొందరగా ఒక స్పెషల్ కోర్టు పెట్టి దీన్ని ఈ కేసుని తొందరగా నిర్ణయాలు వచ్చేలాగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము వారి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధైర్యంగా ఉండండి మేమందరం మీతో ఉన్నాము మేము కూడా మా తరఫు నుంచి ఎట్లయితే ఆదుకోవాలో డెఫినెట్లీ ఆదుకుంటామని చెప్పి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా భరోసా కల్పిస్తున్నాం భీమ్ అందరికీ చాలా హీనాతిహీనమైన ఈ సంఘటన చాలా దురదృష్టకరం ఇక్కడ ఇరవై ఆరు తారీఖు జనవరి జరిగిన ఇన్సిడెంట్ ఇంతవరకు కూడా అధికారులు రావడం రాలేకపోవడం విజిట్ చేయకపోవడం చాలా సిగ్గుచేటు సంబంధిత జిల్లా ఎస్పీ రావాలి సంబంధిత కలెక్టర్ గారు రావాలి కానీ ఇంతవరకు రాలేదు అంటే చాలా సిగ్గుచేటు ఇంత ఇంకా ఈ భారతదేశ చరిత్రలో ఇది ఇంకా మరొ మరవలేని ఘటన ఇది తప్పనిసరిగా మీ అందరం కూడా ఈ యొక్క కుటుంబానికి అండగా ఉంటాం న్యాయపరమైన పోరాటం చేస్తాం ఎందుకంటే దళితుల మీద ఇంకా తట్టు మాలకులానికి చెందిన అబ్బాయి మీద దాడి జరగడం హీనాతిహీనకరమైన చర్య తప్పనిసరిగా దీనికి చట్టపరంగా ఏమున్నాయో అవి తీసుకుంటాం ఎవరైతే అధికారులు ఇంతవరకు రావాలి తక్షణమే వారికి ఆర్థిక సాయం ఇవ్వాలి అలాగే పోలీస్ ప్రొటెక్షన్ వారు ఏ ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా ఇవ్వాలి జిల్లా కలెక్టర్ ఆర్థికంగా అన్ని ఆదుకోవాలని ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం తప్పనిసరిగా దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం తీసుకెళ్లి ఈ విషయాన్ని వారి ముందట పెట్టడం ఎందుకంటే హోంశాఖ మాత్రలుగా వారే ఉన్నారు తప్పనిసరిగా ఇలాంటి జిల్లాలో ఇలాంటి మన యొక్క తెలంగాణలో ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకుండా మేము అన్నీ కూడా అన్ని అన్ని వర్గాలతోని ఏకమై తప్పనిసరిగా ఇలాంటి చర్యలను ఎదుర్కొంటాం ఈ సమాజంలో చదువుకొని అంబేద్కర్ ఇచ్చిన యొక్క ఫలాలను అందరూ ఆస్వాదిస్తున్నారు అంబేద్కర్ అంటే అందరికీ దేవుడు అన్ని కులాలకు మతాలకు అందరికీ ఆయన ఇచ్చిన హక్కుల ప్ర ప్రకారమే జీవిస్తున్నాం తప్ప ఎవరి దగ్గర దోసుకొని ఎవరిని దోసుకొని తినట్లేదు మేము కాబట్టి దీనిపైన న్యాయపరమైన పోరాటం చేస్తాం పెద్దలు గౌరవనీయులైన మా యొక్క సోదరుడు వివేకానందతో కలిసి తప్పనిసరిగా మేము ఈ యొక్క సమస్యను ఎవరో ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తామని మీడియా తరంగా చెప్తున్నాం థ్యాంక్ యూ సంబంధించిన విషయంలో మీరు అధికారులతో మాట్లాడడం కానీ ఇప్పటివరకు అధికారులు ఎవరు రాలేదు కదా దానికి సంబంధించిన విషయంలో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారు అధికారులు ఏం చెప్తున్నారు ఇప్పుడే డిఎస్పీ గారితో మాట్లాడినాము వారి ఊరిలో ఆల్రెడీ సెక్యూరిటీ ఇచ్చారు ఇక్కడ కూడా సెక్యూరిటీ ఇస్తామని చెప్పినారు అట్రాసిటీస్ కేసు ఫైల్ అయిన తర్వాత ఏదైతే ఆర్థికంగా వారికి సాయం కల్పించాలో అది కూడా ప్రాసెస్ డిఎస్పి గారు ఫాలో అప్ చేసి చేపిస్తున్నారు అది మేము కూడా వారికి భరోసా ఇప్పించినాము మేము ఉన్నాము ఇక్కడ మేము అందరం కలిసి ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగొద్దని చెప్పి ఈరోజు ఇంతమంది ఈ వచ్చి వాళ్ళకి భరోసా ఇప్పించడం జరిగింది అంటే ఇక ఆరు ఆరుగురే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉన్నట్టు అనుమానాలు కూడా వస్తున్నాయి ఏదైతే ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో ఎవరైతే ఈ దుర్ఘటనలో పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే బాధ్యత పోలీస్ కేసుకు సంబంధించి ఇప్పుడు అధికారులకు సంబంధించిన విషయంలో అధికారులు కూడా రాలేదు కదా మీరు ఒక పోలీస్ అధికారిగా ఉన్నారు ఇప్పటి వరకు పోలీసులు ఇక్కడ ప్రొటెక్షన్ కానీ మిగతా ఏమి ఇవ్వకపోవడానికి గెలక కారణాలు అంటే ఏం పోలీసులు వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా నిజంగానే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఏమైనా అనిపిస్తుందా లేదండి అట్ల ఏం లేదు నేను మాట్లాడాను అన్నీ దే ఆర్ టేకింగ్ ద లీగల్ హైస్ పర్ మ్యామ్ లీగల్గా యాక్షన్ ఏం చేయాలన్నా తీసుకుంటున్నారు కలెక్టర్ హైజ్ టు విజిట్ ద సీన్ యాక్చువల్లీ వాళ్ళ ఇంటికి రావాలి రెవెన్యూ అధికారులు రావాలి పోలీస్ అధికారులు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు అన్ని విధంగా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా సన్ప్రీత్ ఈజ్ ఎ గుడ్ ఆఫీసర్ నాకు తెలుసు సార్తో చేశాను కాబట్టి సార్ అస్యూరెన్స్ ఇచ్చిండు అలాంటిది ఏముండదు ఏ విధంగా కూడా నేను ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఎందుకంటే ఇది హీనమైన చర్య ఇంకా సమాజంలో దళితుల పైన ఇంకా ఇలాంటి పరుపు హత్యలు కావడం చాలా దురదృష్టకరం అలాంటి సంఘటనలు జరగద్దని కోరుకుంటున్నాం తెలంగాణలో ఎందుకంటే తెలంగాణ విద్యావంతులు చాలా విద్యావేత్తలు అలాగే చాలా మేల్కున్న సమాజం కాబట్టి ఇలాంటివి జరగడం దురదృష్టకరం తప్పనిసరిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టించి నిందితుల పైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను అట్లా జరిగితే ఇమీడియట్లీ సస్పెండ్ అవుతారు నేను పోలీస్ ఆఫీసర్ను చేశాను కదా ఎస్సీ ఎస్టీ యాక్ట్లో అట్లా చేయరు ఏ ఉన్నా కూడా అక్కడ ఎవరున్నా కూడా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి వాళ్ళు చేయకుంటే వాళ్ళ కర్మానుభవిస్తారు అంతే అలా జరగదండి అలా అందరూ కూడా ప్రాముఖ్యత చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు వివేక్ వెంకటస్వామి గారు నాగరాజు గారు వచ్చారు కదా మొదటిసారి అంటే ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు రావడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉన్నాం సో ఏమంటున్నారు వివేక్ వెంకటస్వామి గారు వాళ్ళ లేదంటే నాగరాజు గారు ఈరోజు కుటుంబానికి ఇచ్చినటువంటి భరోసా అయింది ప్లస్ అధికారులకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఏమేమి చెప్పారు అధికారులు మీరు ఫోన్ మాట్లాడినప్పుడు కానీ మీద విషయాలు కానీ వాస్తవానికి ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ పి యాక్ట్ ప్రకారం కలెక్టర్ ఇంటికి వచ్చి విజిట్ చేయాలా కలెక్టర్ రాలేదు ఎస్పీ వచ్చి విజిట్ చేయాలా వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వాలా వాళ్ళు రాలేదు ఎంఆర్ఓ రావాలా ఎంఆర్ఓ వచ్చి వాళ్ళకు అన్ని రకాల రక్షణ కల్పిస్తూ వాళ్లకు పేదవాళ్ళు కాబట్టి కనీసం మూడు నెలల రేషన్ నింపుతూ మొదటి విడతగా నాలుగున్నర లక్షల రూపాయలు ఇవ్వాలి ఎఫ్ఐఆర్ అయినా ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళకి ఎటువంటి రక్షణ ఇవ్వలేదు పైగా ఈ రక్షణ ఇవ్వకపోవడం చేత నిందితులు ఏ స్థాయిలో దిగజారంటే పిటిషనర్నే హతమార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు రీసెంట్లీ మాలబంటి వాళ్ళ నాన్నకు డైరెక్ట్గా ఇద్దరు బైక్ మీద వచ్చేసి కేసు రిటర్న్ తీసుకోకపోతే మిమ్మల్ని హతమారుస్తామని అన్నారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏమిటంటే ఇటువంటి కుల ఉన్మాదంతో జరిగిన హత్యలకు ప్రత్యేక కోర్టును స్పెషల్ కోర్టును ని నియామకం చేసి నిందితులకు తక్షణమే నైంటీ డేస్ లోపు శిక్షించాల ఒకవేళ నిందితులకు నైంటీ డేస్ లోపు శిక్షించకపోతే మేమిడియట్గా చలో సూర్యపేట నిర్వహిస్తాం రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తాం ఒకవేళ చట్టపరంగా మాకు న్యాయం జరగకపోతే బాధితులకు ప్రభుత్వం తరఫున రావాల్సిన ఎక్స్ రావాలా కుటుంబంలో ఒకళ్ళకు ఉద్యోగం కల్పించాలా పోలీస్ వ్యవస్థ వాళ్ళకు ప్రొటెక్షన్ కల్పించాలా కల్పించిన పక్షంలో త్వరలోనే మేము మాల సంఘాల ఆధ్వర్యంలో రా కార్యాచరణను ప్రకటిస్తాం చలో సూర్యపేట నిర్వహిస్తాం లక్షలాది మందిగా తరలివస్తాం ఒకవేళ చట్టం మాకు రక్షణగా లేకపోతే మా మాల జేఏసీల ఆధ్వర్యంలో మేము మా రక్షణ చేసుకుంటామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం మాకు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉంది ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది ఈ కేసు విషయంలో ఒకవేళ తొంభై రోజుల్లోపు స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్లకు శిక్షించకపోతే వంద శాతం మా ప్రజా కోర్టులో నిందితులను శిక్షించడానికి మేము చట్టాన్ని కూడా చేతుల్లో తీసుకోవడానికి వెనకాడమని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మీకు ఒకవేళ నిజంగా ఇప్పుడు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరించారు ఇద్దరు వచ్చి అనే విషయానికి సంబంధించిన విషయాలు అది నిజమైన అంటే బెదిరించేటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయా ఇది ఒకవేళ బెదిరించేది అంటే వాళ్ళు వాళ్ళకు కూడా పోలీసులు సపోర్ట్ ఉందనుకోవచ్చు ఏమనుకోవచ్చు వాస్తవానికి వాళ్ళ నాన్న బండి కార్యక్రమం చేసినప్పటి నుంచి ఆ ఇంటి దగ్గర ఉంటుండు ఆ ఊర్లో ఉంటుండు ఇక వీళ్ళు బంటి బీ వాళ్ళ వైఫ్ వాళ్ళకు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది ఎందుకంటే పెద్ద పెద్దలు వస్తారు పరామర్శించడానికి వచ్చారు అది వాస్తవంగా మేము కూడా ఫస్ట్ ఇది ఎవరో ఏదో ఫేక్ న్యూస్ అనుకున్నాం తర్వాత వాళ్ళ నాన్నగారిని అడగడం జరిగింది వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఓపెన్గా చెప్పిండు మీడియాతో కూడా చెప్పిండు ఇద్దరు పిల్లలు వస్తే నేను బండి వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుని దగ్గరికి వెళ్ళినా వెళ్తే మరి ఆయనతో మాట్లాడుకుంటా నీకు ఒకటి మీ కోడరికి ఒక కోటి ఇస్తాము మీరు విత్రరా కావాలి అయితే మేము లేకపోతే నేను చంపేస్తామంటే ఆ పిటిషన్నే బెదిరించిర్రు అంటే అది నిజంగా కావాలని చేసిర్రు లేకపోతే వేరే వాళ్ళకి కాల్ చేసి ఏదో చేయాలని అంత పెద్ద పెద్ద మనిషే ఇచ్చిండు పిటిషన్ ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఆయనే ఇచ్చినట్టు ఉంది కాబట్టి ఆయనే బెదిరించారు ఏంటంటే ఇక్కడ కూడా కొంచెం ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది ఎవరు వచ్చి ఇక్కడ అంతా చూసి ఏం జరుగుతుందని చెప్పడము ఏదో చేస్తుర్రు అట్లాంటి దాంట్లో మేము పోలీస్ వారి నుంచి కోరడం ఒకటే వాళ్ళకి పూర్తి సెక్యూరిటీ బా సెక్యూరిటీ నిర్వహించాల బాధ్యత పోలీసు వాళ్ళదని మేము డిమాండ్ చేస్తున్నాము అది నిజమే వాస్తవే హండ్రెడ్ పర్సెంట్ ఆయన బెదిరించింది వాస్తవమే దిగుతున్నారంటే అనుకోవచ్చు పోలీసు వాళ్ళు అండగా ఉండనుకోవచ్చు కాదు కానీ వీళ్ళ వీళ్ళ పరంగా వీళ్ళకి సరైన సెక్యూరిటీ లేదని మా అనుమానం అండగా ఉండని మేము అనట్లేము వీళ్ళకి అదే సెక్యూరిటీ ఇచ్చి ఉంటే అది జరగపోతుండే అట్లనే మేము అంటున్నాం కానీ వాళ్ళు పోలీసులు వాళ్ళకు లొంగిపోయారని మేము అనట్లేము ఎందుకంటే ఎస్పీ గారిని కలిసినాం డిఎస్పీ గారిని వాళ్ళు మంచిగా స్పందించరు కానీ వీళ్ళు కొంచెం అడ్వాన్స్గా ఏం చేయాలంటే వాళ్ళకు వాళ్ళ తండ్రి గారికి కూడా సెక్యూరిటీ ఇవ్వాలి ఎందుకంటే ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు మేము కంప్లైంట్ చేసి ఇక్కడ వచ్చారు సెక్యూరిటీ సెకండ్ రోజు వాళ్ళ నాన్న బెదిరించారని అక్కడ వచ్చారు అంటే ముందస్తుగా ఒక ఒక అతన్ని చంపి కిరాతకంగా అన్ని చేసినాక కూడా మరి వాళ్ళ పేరెంట్స్కి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది ఎస్పీ గారు ఉంటుంది డీఎస్పీ గారు ఉంటుంది వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకొని మళ్ళీ రిపీట్ కాకుండా అట్లాంటి బెదిరింపులకు కానీ వాళ్ళకు ఏది రాకుండా వాళ్ళకు ధైర్యంగా ఉండేటట్టు చేయాలి వాళ్ళ కోసం మేము ఆ బంటి కుటుంబం కోసం మేము రే ప్రతిరోజు అదే పని మీద వాళ్ళకు కూడా ఒక ధైర్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ మహిళలు అన్ని కుల సంఘాలు కావచ్చు ఎస్ఎస్డి కావచ్చు బిఎస్సి కావచ్చు అన్ని వాళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ గురించి తెలుసుకొని చాలా జాగ్రత్త ఉండాలని చెప్తున్నాం మేము కూడా వాళ్ళకి భరోసా ఇచ్చాము థ్యాంక్ యూ బంటి భారగవి కేసులో హత్య కేసులో ఆ రోజు చనిపోయిన రోజు కూడా మేము అమ్మాయి పక్క నుండి భరోసా ఇచ్చినాము నేటి నుంచి నాటి వారికి కూడా అమ్మాయికి మేము తోడుగా ఉంటామని చెప్పిపోయాము ఈరోజు వచ్చినాము ఈరోజు కూడా చెప్పేది ఏంటంటే అమ్మాయిని ఎవరన్నా బెదిరించినా వాళ్ళ డాడీని గిట్లా ఎవరన్నా బెదిరించినా ఊకునేది లేదు వాళ్ళని ఎంతటికైనా మేము మహిళా సంఘాల తరఫున పోరాడతాము రాష్ట్రారోకం చేస్తాము కలెక్టర్ కానీ డిఎస్పికి కానీ ఎస్పీకి కానీ తెలియజేసేది ఏంటంటే వాళ్ళకు భరోసా ఇవ్వాలని తెలియజేస్తున్నాము ఈ రోజు నుంచి అమ్మాయికి ఎలాంటి బెదిరింపులు రావద్దు వస్తే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు ఒక్కొక్కడు ఎవడైతే బెదిరించి తడో ఆయన ఒక్కొక్కరిని మీ మహిళలమే చెప్పులు తీసుకొని పొరకాలు తీసుకొని బట్టలు కూడా నడి రోడ్డు మీద ఉరికిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం ఈ అమ్మాయికి ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా మొన్న కూడా చెప్పాను అమ్మాయికి తోడుగా ఉంటాము ధైర్యం ఇస్తాము అమ్మాయిని ముందు నడిపిస్తామని కూడా తెలియజేస్తూ మా మహిళా సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం yön మాలబంటి హత్య కేసులో ఫోన్లు చేసి బెదిరియడం అలాంటివి బాగలేదు ఏమైనా అలాంటివి ఇంకా రిపీట్ అవుతూ ఉంటే మేము మహిళా కమిషనర్కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి అది సూర్యాపేట జిల్లా తరపు నుంచి రాష్ట్రం నుంచి కూడా ర్యాలీ తీయడానికి ధర్నాలు చేయడానికి వెనకాడము ఆ అమ్మాయికి అన్ని విషయాలలో కూడా మేము గట్టి సపోర్ట్ ఉంటాం మహిళా సంఘాల నుంచి మా అమ్మాయికి ఏదన్నా హాని లాంటి తలపెడితే మాత్రం ఖచ్చితంగా మేమైతే బట్టలు ఊడదీసి రోడ్డమ్మట్టు ఉరికించుకుంటూ కొట్టడానికి కూడా వెనకాడం మహిళా సంఘాల నుంచి కాబట్టి మేము అమ్మాయికి ఇప్పటి నుంచి ఎప్పటివరకు ఫుల్ సపోర్టుగా మహిళా సంఘాల నుంచి సపోర్ట్ ఉంటామని మేము తెలియజేస్తున్నాము